బ్లాక్ చికెన్ ఇది నార్మల్ చికెన్ కాదు, ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన చికెన్ అట. దీని నేమ్ వచ్చేసి అయామ్ సియామి. ఇది ఇండోనేషియాకు చెందిన అరుదైన కోడి జాతి. అవి నలుపు రంగులో ఉంటాయి. దేశీయ చికెన్ కంటే మాంసం రుచి భిన్నంగా ఉంటుంది అండ్ టేస్ట్ ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి Shere Bangla agricultural university assistant professor Maqsuda Begum తెలిపారు. బ్లాక్ చికెన్ అంటే నల్ల కోడి. తల శిఖరం నుంచి కాళ్ల వరకు అంటే దాని అవయవాలన్నీ నల్లగా ఉంటాయి. ఈకలు, చర్మం, పెదవులు, గోళ్ళు, నాలుక, మాంసం మరియు ఎముకలు కూడా నల్లగా ఉంటాయట. పరిశోధకులు, ప్రభుత్వ అధికారులు, రైతులు తెలిపిన వివరాల ప్రకారం నల్లకోడి అరుదైన జాతి. ఇది ఇండోనేషియాలోని జావా ద్వీపానికి చెందింది. దీని అసలు పేరు అయామ్ సిమాని. ఇండోనేషియాలో ఆయం అంటే చికెన్ మరియు సిమాని అంటే పూర్తిగా నలుపు అని అర్థం. ఇది ప్రపంచంలోని అత్యంత ఖరీదైన కోడి జాతుల్లో ఒకటి. వాటి అంతర్గత అవయవాలతో సహా ఈకలు మరియు చర్మం అన్నీ కూడా నల్ల రంగులోనే ఉంటాయి. పెంపుడు కోళ్లు కావడంతో వీటికి మంచి ఆదాయ వనరు అని చెప్పొచ్చు. కోడిగుడ్లు నెల రోజుల అయామ్ సిమాని నుంచి అతిపెద్ద కోడి వరకు విక్రయం ద్వారా డబ్బు సంపాదించవచ్చు. సిమాని కోళ్ల సైజును బట్టి ధర వసూలు చేస్తారు. ఒక కోడి వచ్చేసి $2,500, అంటే 1,82,000 పైమాట అన్నమాట. ఇది కాకుండా ప్రపంచంలోని అత్యంత ఖరీదైన వంటకాల జాబితాలో సిమాని చికెన్ వంటకాలున్నాయి. ఈ వంటకాల ధర లక్షల్లో ఉంటుంది. సిమాని కోళ్లకు అద్భుత శక్తులున్నాయని ఇండోనేషియన్లు నమ్ముతారు. వాటి మాంసానికి అన్ని రకాల వ్యాధులను నయం చేసే శక్తుందని, అదృష్టాన్ని ప్రసాదిస్తుందని స్థానికుల నమ్మకం. అందుకే వీటి ధర ఎంతైనా వాటిని ఇప్పటికీ కొనుగోలు చేస్తున్నారు. అందుకు కారణం బ్లాక్ కోడి మాంసంలో యాంటీ ఆక్సిడెంట్లు మరియు ఐరన్ పోషక విలువలు పుష్కలంగా ఉంటాయట. అదనంగా ఈ కోడి మాంసంలో కొలెస్ట్రాల్ స్థాయి సాధారణం కన్నా తక్కువ ఉంటుంది. కొలెస్ట్రాల్ తక్కువ ఉండే ఈ కోళ్లు రక్తపోటు మరియు రక్తంలో చక్కెర స్థాయిలను అదుపు చేస్తాయి. ఈ కోడి మాంసంలో ఫ్యాటీ యాసిడ్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, కానీ ప్రోటీన్ స్థాయిలు అన్ని ఇతర కోడి మాంసాల కంటే చాలా రెట్లు ఎక్కువ. ఇది నిజమా కాదా అనేది నేటికి ఒక చర్చనీయాంశమే అనుకోండి. అయితే దీనిపై ఇంకా స్పష్టత అయితే రాలేదు. అదే టైంలో పాశ్చాత్య దేశాల్లో బర్డ్ ఫ్లూ వ్యాప్తి చెందడంతో ఇవి ఎక్కువగా ఇండోనేషియా మరియు మలేషియా వంటి ఆసియా దేశాలలో మాత్రమే కనిపిస్తాయి. ఇవి భారతీయ కటక్నాథ్ చికెన్ లేదా కరింగోజీ రకానికి చెందినవి.